అక్రమ అరెస్టులు ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
సిపిఎం నాయకులు జిల్లాలో అక్రమ అరెస్టులు ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
సిపిఎం నాయకులు అనకాపల్లి జిల్లాలో అక్రమ అరెస్టులు ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
ఉమ్మడి జిల్లాలో అక్రమ అరెస్టులు ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, ఉమ్మడి విశాఖ జిల్లాలో సిపిఎం నాయకుల అక్రమ అరెస్టులు ఖండించండి.
జిందాబాద్, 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 జిందాబాద్. ఖండించండి, ఖండించండి.
విశాఖ జిల్లాలో సిపిఎం నాయకులు కార్యకర్తల అక్రమ అరెస్టులు ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
గృహ నిర్బంధాన్ని ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
గృహ నిర్బంధాలను ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
వాలాబు చింతలపూడిలో హైడ్రో పవర్ ప్లాంట్స్ వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
ఈ రోజు నరేంద్ర మోడీ విశాఖపట్నం వస్తున్న సందర్భంగా ప్రకటన చేయాలి.
చేయాలి, చేయాలి.
ఈ రోజు విశాఖపట్నం నరేంద్ర మోడీ వస్తున్న సందర్భంగా ప్రకటన చేయాలి.
చేయాలి, చేయాలి.
స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
ఎస్సీ ఎస్టీలకు ఉచిత కరెంటు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఎస్సీ ఎస్టీలకు ఉచిత కరెంటు సరఫరా చేయాలి.
చేయాలి, చేయాలి.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ. అనకాపల్లి జిల్లాలోని సిపిఎం నాయకుల్ని, కార్యకర్తల్ని అక్రమంగా అరెస్టులు చేసి గృహ నిర్బంధాలు చేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు పైశాచికంగా వ్యవహరించినటువంటి జరుగుతూ ఉంది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. విశాఖపట్నం నరేంద్ర మోడీ ఈరోజు పర్యటనకు వస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు నక్కపల్లి ప్రాంతంలోని బల్క్ డ్రగ్ పరిశ్రమలు పెట్టొద్దని చెప్పేసి, దేవరాపల్లి మండలంలోని చింతలపూడి వాలా పంచాయతీలోని హైడ్రో పవర్ ప్లాంట్స్ పర్మిషన్లు ఇవ్వద్దని చెప్పేసి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి, అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి ప్రత్యేక హోదా ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ గత కొంతకాలం నుండి ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉంది, ప్రజలు చైతన్యం చేస్తుంది. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు అక్రమంగా అరెస్టులు చేసి మేము వస్తున్నాం కాబట్టి సిపిఎం నాయకుల్ని కార్యకర్తలు గృహ నిర్బంధం చేయండి, ఎక్కడికక్కడ అరెస్టులు చేయండి అని చెప్పేసి ఈరోజు అత్యంత దుర్మార్గంగా ఈరోజు వ్యవహరిస్తుంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇటువంటి దుర్మార్గం చర్యలటువంటివి రానున్న రోజుల్లో సాగబోవు కాబట్టి నీ పతనానికి దారి తీస్తుందని చెప్పి సిపిఎం పార్టీ స్పష్టం చేస్తూ ఉంది. మొన్న నారా లోకేష్ మొత్తం అన్ని జిల్లాలు తిరిగినప్పుడు కొంతమంది సిపిఎం నాయకులను అరెస్టులు చేయడం అటువంటి జరిగింది. నారా లోకేష్ అరెస్టులు చేసినప్పుడు నారా లోకేష్ ఒకటే చెప్పాడు, కామ్రేడ్స్ మీ అందరికీ మేము క్షమాపణలు చెప్తాను, మీకు భవిష్యత్తులోనే అరెస్టులు కానీ గృహ నిర్బంధాలు కానీ ఉండవు, ఇది నా మాట అని చెప్పేసి చెప్పాడు. కానీ మాటలకి చేతలకి సంబంధం అటువంటిది ఈరోజు ఉండట్లేదు. ఈరోజు నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ విశాఖపట్నం వస్తున్న సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున, ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా అరెస్టులు అటువంటివి లేవు.
ఈ అరెస్టులు అనేటువంటి నిరంకుశ పాలనకి ఈరోజు ప్రభుత్వం పాల్పడుతుంది. ఇటువంటి పాల్పడటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. సిపిఎం నాయకుల్ని, కార్యకర్తలు అరెస్టులు చేయడం అంటే ప్రజలు అరెస్టులు చేయడం. ప్రజల మనుషులు సిపిఎం నాయకులు, కార్యకర్తలు. ప్రజలు అరెస్టులు చేసి ప్రజల గృహ నిర్బంధాలు చేయడం అని అంటే రానున్న రోజుల్లోనే ప్రజలు తిరుగుబాటు చేస్తారనేటువంటిది గుర్తుంచుకోవాలని చెప్పేసి మేము స్పష్టం చేస్తా ఉన్నాం. అందుకని ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరవండి. ఏదైతే ప్రజలు వ్యతిరేకిస్తున్నారో ప్రజల మనోభావాలు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ప్రజలు వ్యతిరేకిస్తున్నటువంటి హైడ్రో పవర్ ప్లాంట్స్ కానివ్వండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానివ్వండి, నక్కపల్లి ప్రాంతంలోని బల్క్ డ్రగ్ పరిశ్రమలు కానివ్వండి, అదేవిధంగా స్మార్ట్ మీటర్లు ఈరోజు ప్రధానంగా స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ఈరోజు బిగించి ఉచిత కరెంటుకి ఎసరు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. స్మార్ట్ మీటర్ల వల్ల రానున్న రోజుల్లో గిరిజనులకి, దళితులకి ఉచిత కరెంట్ అటువంటిది పూర్తిగా ఉచికాయకి అయిపోద్ది. అందుకని ఈ స్మార్ట్ మీటర్లు అటువంటి రీఛార్జ్ చేసుకోలేక తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రాష్ట్రం, ఈ దేశం ఒకప్పుడు ఇంగ్లాండ్లో ఉన్నటువంటి ఏదో బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో ఉండేది. కానీ ఈరోజు అదానీ చేతుల్లోకి ఈ దేశం వెళ్ళిపోతుంది. మొత్తం విద్యుత్తే కాదు, అన్ని రకాల పరిశ్రమలు, రోడ్లు, కరెంటు అన్నీ కూడా ఈరోజు అదాని చేతుల్లో పోతున్నాయి. అంటే అదానీ ఈ దేశాన్ని ఏలుతుండా, నరేంద్ర మోడీ ఏలుతుండా? కాబట్టి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి అదానీ ఈ దేశాన్ని ఏలుతున్నాడు, ఇవాళ చేతుల్లోకి అదానీ వెళ్ళిపోతా ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా సిపిఎం పార్టీ ఖండిస్తుంది. అందుకని ఎప్పటికైనా ఈ గృహ నిర్బంధాలు ఆపండి, అక్రమ అరెస్టులు ఖండించండి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ దేవరాపల్లిలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. జిల్లా వ్యాప్తంగా ఈరోజు నిరసనలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పటికైనా పోలీసులు సక్రమంగా వ్యవహరించాలి, ఈ ప్రభుత్వం సక్రమంగా వ్యవహరించాలని చెప్పేసి మేము స్పష్టం చేస్తా ఉన్నాం. ఆపాలి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి.
ఆపాలి, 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 ఆపాలి,
నక్కపల్లి ప్రాంతంలో బల్క్ డ్రగ్ పరిశ్రమలను వెంటనే ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
అనకాపల్లి జిల్లాని కాలుష్యం కోరల్లో ముంచొద్దు.
ముంచొద్దు, ముంచొద్దు,
విశాఖ జిల్లా అనకాపల్లి జిల్లాను కాలుష్య కోరల్లో ముంచొద్దు.
ముంచొద్దు, ముంచొద్దు.
వాలాబో చింతలపూడి పంచాయతీల హైడ్రో పవర్ ప్లాంట్స్ వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి,
వాలాబో చింతలపూడి పంచాయతీల హైడ్రో పవర్ ప్లాంట్స్ వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, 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 జిందాబాద్.
విశాఖపట్నం అనకాపల్లి జిల్లాలో సిపిఎం నాయకులు గృహ నిర్బంధాలను ఖండించండి.
ఖండించండి, ఖండించండి,
విశాఖపట్నం అనకాపల్లి జిల్లాల్లో సిపిఎం నాయకులు గృహ నిర్బంధాలను ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
అక్రమంగా అరెస్టులు చేయడం సిగ్గు సిగ్గు.
సిగ్గు, సిగ్గు, సిగ్గు,
అక్రమంగా సిపిఎం నాయకులు అరెస్టులు చేయడం సిగ్గు సిగ్గు.
సిగ్గు, సిగ్గు, సిగ్గు.